తెలంగాణ సరిహద్దుల్లో ఉన్న అలంపూర్ నియోజకవర్గం రాజకీయ మలుపుల్లో ఎప్పుడూ ప్రత్యేకతను చాటుకుంటూనే ఉంటుంది. ఎవరు ఏ పార్టీ తరఫున పోటీ చేస్తారనేది టికెట్ల పంపిణీ వరకు సస్పెన్స్గానే ఉంటుంది. గడిచిన 3 అసెంబ్లీ ఎన్నికల నుంచి ఈ క్రమంలో 2 సార్లు అలంపూర్ ఎమ్మెల్యేగా పనిచేసిన అబ్రహం ఈసారి పార్టీ మారి కాషాయ పార్టీ కండువా కప్పుకోబోతున్న వార్తలు రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చకు రాజేస్తున్నాయి. 2023 అసెంబ్లీ ఎన్నికల సమయంలో సిట్టింగ్ ఎమ్మెల్యే అబ్రహంను కాదని ఎమ్మెల్సీ చల్లాను సూచించిన విజయుడికి టికెట్ ఇచ్చింది బీఆర్ఎస్ పార్టీ. తనకో లేదా తన కుమారుడు అజయ్కో గులాబీ టికెట్ దక్కుతుందని భావించిన అబ్రహంకు ఈ పరిణామాలు అస్సలు నచ్చలేదట. దీంతో ఆయన కాంగ్రెస్లో చేరి కాంగ్రెస్ అభ్యర్థి సంపత్కు మద్దతిచ్చారు. అయినా సంపత్ ఎన్నికల్లో ఓడిపోయారు. ఇక అసెంబ్లీ ఎన్నికల తర్వాత క్రియాశీల రాజకీయాలతో టచ్ మీ not అన్నట్లు ఉంటున్న అబ్రహం రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలకు ముందే బీజేపీలో చేరాలని ప్లాన్ చేసుకుంటున్నట్లు తెలుస్తోంది. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ టికెట్ చేజారిన తర్వాత బీజేపీ నుంచి పిలుపు వచ్చినప్పటికీ అప్పుడు ఆయన నిరాకరించారట. కానీ ఇప్పుడు నియోజకవర్గంలో మారుతున్న పరిస్థితులు, అనుచరగణం నుంచి వస్తున్న ఒత్తిళ్లతో కాషాయ కండువా కప్పుకునేందుకు సిద్ధమవుతున్నట్లు సమాచారం. 2009లో రాజకీయాల్లోకి వచ్చిన మాజీ ఎమ్మెల్యే మొదట కాంగ్రెస్ నుంచి టికెట్ దక్కించుకుని గెలిచారు. ఆ తర్వాత ఎన్నికల్లో సిట్టింగ్ ఎమ్మెల్యే అబ్రహంకు కాకుండా సంపత్ కుమార్కు టికెట్ ఇచ్చింది కాంగ్రెస్ అధిష్టానం. దీంతో అప్పుడు ఆయన టీడీపీలో చేరి ఆ ఎన్నికల్లో పోటీ చేసి రెండో స్థానంలో నిలిచారు. ఇక 2018 ఎన్నికల ముందు బీఆర్ఎస్లో చేరి మరోసారి విజయం సాధించారు. ఇక 2023లో సిట్టింగ్గా మరోసారి ఆయనకు టికెట్ దక్కలేదు. అయితే బీఆర్ఎస్లోనూ సిట్టింగ్గా తనకు టికెట్ దక్కకుండా చేయడంలో ఎమ్మెల్సీ చల్లా వెంకట్రామరెడ్డి కీలక పాత్ర పోషించినట్లు అనుమానిస్తున్నారట అబ్రహం. అయితే బీజేపీ గూటికి చేరాలన్న ఆలోచించడం వెనుక ప్రత్యేక కారణాలున్నాయని చెప్పుకుంటున్నారు కొంతమంది స్థానికులు. అలంపూర్లో బీజేపీకి పట్టు ఉండటం, జనరల్ స్థానంగా ఉన్నప్పుడు బీజేపీ అభ్యర్థులు గెలిచిన ట్రాక్ ఉండటంతో మొన్నటి లోక్సభ ఎన్నికల్లో కూడా ఈ సెగ్మెంట్లో బీజేపీకి 55,000 పైచిలుకు ఓట్లు రావడం అంటే దాంతో ఇప్పుడు అబ్రహం లెక్కలు వేసుకుంటున్నారట. బీఆర్ఎస్లో సిట్టింగ్ ఎమ్మెల్యే విజయుడు, ఎమ్మెల్సీ చల్లా ప్రాబల్యం, కాంగ్రెస్లో మాజీ ఎమ్మెల్యే సంపత్ హవా కొనసాగుతుండటంతో జాతీయ పార్టీ అయిన బీజేపీలో భవిష్యత్తు ఉంటుందని భావిస్తున్నారట అబ్రహం. ఇక ఇదే సమయంలో కుమారుడు డాక్టర్ అజయ్ పొలిటికల్ కెరీర్ను దృష్టిలో ఉంచుకొని కూడా బీజేపీ వైపు అడుగులు వేస్తున్నట్లు తెలుస్తోంది. ఇక అబ్రహం ఇప్పటికే జిల్లా బీజేపీ నాయకురాలు ఎంపీ డీకే అరుణతో రాష్ట్ర పార్టీ పెద్దలతో కూడా భేటీ అయినట్లు సమాచారం. స్థానిక ఎన్నికల ముందు అబ్రహంను పార్టీలో చేర్చుకుంటే ఫలితాలు బీజేపీకి కొంత మెరుగ్గా ఉండవచ్చని కూడా బీజేపీ పెద్దలు అంచనా వేస్తున్నారట. మొత్తం మీద తన కుమారుడి రాజకీయ భవిష్యత్తు కోసం అబ్రహం వేస్తున్న పొలిటికల్ స్టెప్స్లో అలంపూర్ రాజకీయాల్లో ఎలాంటి పరిణామాలు ఉంటాయన్నది మాత్రం వెయిట్ చేయాలంటున్నారు రాజకీయ పరిశీలకులు.